రెడీ అండి, రెడీ, లైవ్ స్టార్ట్.
ఏంటి మొదలు పెట్టినా?
మొదలెట్టండి.
కొత్త మొదలు.
పేపర్ ప్రెస్ నోట్ రాశారేమో
కొత్త మొదలు.
రఘువీరాకి లేఖ ఇచ్చారేమో.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీకి విద్యార్థి దశ నుంచి ఉన్నటువంటి అనుబంధాన్ని కొంత బాధతోనే, బరువెక్కిన హృదయంతోనే దూరం అవుతున్నాను అని చెప్పడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాను. ఇప్పటికే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు రఘువీరారెడ్డి గారికి నా రాజీనామా సందేశాన్ని ఇవ్వటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాకు చాలా చేసింది, నేను కాంగ్రెస్ పార్టీకి చాలా చేశాను. ఊహ తెలిసిన దగ్గర నుంచి వాటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలో పార్టీ పరంగా విద్యార్థి దశ నుంచి N S U I, youth Congress, parent Congress, ఇంకా అనేక విధాలుగా పార్టీలో సేవ చేస్తూ పార్టీ తరపున ప్రతి ఎన్నికల్లో కూడా అభ్యర్థుల విజయం కోసం నాకు ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ వక్తృత్వం అనేటువంటి విషయం ఆధారంగా అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకోవటం, కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా నన్ను అనేక సందర్భాల్లో గౌరవించింది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను ఆయన ఎంపిక చేయటం, తద్వారా చట్టసభల్లోకి వెళ్ళేటువంటి అవకాశాన్ని రాజశేఖర రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ పార్టీ ద్వారా నాకు లభించింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని వదిలేయడం అనేది కాంగ్రెస్ పార్టీని నిందించాలనేటువంటి ఆలోచన ఎంత మాత్రం నాకు లేదు. కాకపోతే మారిన పరిస్థితుల్లో ఇవాళ కూడా చెప్తాను, ఆ రోజు రాష్ట్రాన్ని విభజించినటువంటి అంశంలో కూడా అన్ని పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా భాగస్వామ్యం ఉందో తప్పితే కాంగ్రెస్ పార్టీ మాత్రమే దానికి కారణం అనేటువంటి దాన్ని ఇవాళ కూడా నేను చెప్పను. అయితే పూర్తిగా రాష్ట్రాన్ని విభజించినటువంటి పాపం కాంగ్రెస్ పార్టీ మీదే చూపించి, లేకపోతే ప్రజలు చూసి పార్టీకి ఘోర పరాజయాన్ని చూపించారు. పార్టీకి ఏమాత్రం అవకాశం లేదు, విజయావకాశాలు లేవు, ఓట్లు చాలా తక్కువ వస్తాయని తెలిసినప్పుడు కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయడానికి ముందుకొచ్చాను, పోటీ చేశాను.
ఇంకా ఏం రాదు.
ఇతర అభ్యర్థులతో పాటు పోటీగానే నా ప్రచారాన్ని కొనసాగించాను.
నేను చేశాను.
ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నన్ను ఒక ప్రధానమైన బాధ్యత తీసుకోమన్నప్పుడు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా తూర్పుగోదావరి జిల్లా లాంటి పెద్ద జిల్లాకి, అందున పార్టీకి ఒక రకమైనటువంటి దీనావస్థ ఉన్న సందర్భంలో అధ్యక్ష బాధ్యతలు తీసుకోమన్నప్పుడు కూడా పార్టీ ఇచ్చినటువంటి మాటని శిరోధార్యంగా భావించి గడిచిన రెండున్నర సంవత్సరాలుగా, ఇవాళకి రెండున్నర సంవత్సరాలు అయింది, రెండున్నర సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో తూర్పుగోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మేరకు బాగా పనిచేస్తున్నటువంటి జిల్లా శాఖ అనిపించుకునే విధంగా ఇవాళ పైన నుంచి కింద వరకు కూడా పైన ఉన్నటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో ఉన్న ప్రముఖులు కానీ, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో ఉన్న ప్రముఖులు కానీ ఆ మాట చెప్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఈ క్షణం వరకు కూడా వారందరూ అదే చెప్తూ ఉన్నారు. అలా కష్టపడి పనిచేసి ఒక నిబద్ధత గల కాంగ్రెస్ వాదిగా ఉన్న నేను ఇప్పుడు పార్టీని వదలాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం వెనకాల పార్టీ పట్ల నాకు వ్యతిరేకత లేదు, కానీ ప్రజలు పార్టీ పట్ల సుముఖంగా లేరు. ఈ పార్టీని గుర్తించడానికి కష్టమైతే శిక్షించాలి, లేదనుకుంటే మన్నించాలి, కనీసం గుర్తించాలనేటువంటి మాట మనం గట్టిగా అనిపించింది. గుర్తించాలి ప్రజలు ఈ పార్టీని ఉన్నదనేటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం చాలా ప్రయత్నాలు చేసాం, చాలా కష్టపడ్డాం, అందరినీ కలుపుకెళ్ళాను, ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరినీ కూడా ఉత్తేజపరచడానికి ప్రయత్నం చేశాను. అయితే అనుకున్నటువంటి నేను అనుకున్నటువంటి లక్ష్యం నాకు సమీప భవిష్యత్తులో కనపడడం లేదు. ఏ లక్ష్యం కోసం అయితే ఆ రోజు ఈ బాధ్యతను స్వీకరించి కష్టపడుతూ వచ్చానో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కానీ, నేను అనుకున్నటువంటి లక్ష్య సాధన కానీ జరిగేదానికి అవకాశం కనపడినటువంటి నేపథ్యంలో ఇంకా పార్టీ వదలాలని నిర్ణయించుకున్నాను. ఈ సందర్భంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీని అత్యంత సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి రఘువీరారెడ్డి గారు, అదేవిధంగా ప్రైవేట్ మెంబర్ బిల్లు ద్వారా ఒక సంచలనాన్ని తీసుకొచ్చినటువంటి కేవీపీ రామచంద్రరావు గారు, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారు, సి రామచంద్రయ్య గారు, పెద్దల పల్లంరాజు గారు, జేడి శీలం గారు, ఇంకా ఇతరత్ర నాయకులు శైలజానాథ్ గారు ఇలాంటి వారి నాయకులు అందరూ కూడా వారందరూ చాలా స్ఫూర్తివంతమైన నాయకత్వాన్ని అందిస్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలోకి వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి మెరుగుపడేటువంటి దాఖలాలు ఎక్కడ కనపడినటువంటి నేపథ్యంలో పార్టీని వదలాలని నిర్ణయించుకుని పెద్దలకు చెప్పడం జరిగింది. వారు నా నిర్ణయం పట్ల సుముఖంగా లేకపోయినప్పటికీ కూడా వారందరికీ నేను చెప్పి, నేను జిల్లా స్థాయిలోనో రాష్ట్ర స్థాయిలోనో లేకపోతే రేపు పొద్దున్న జాతీయ స్థాయిలోనో నాయకుడిగా లేకపోతే ఒక స్టేట్స్మెన్గానో ఎదగటానికి ఇబ్బంది ఉండకపోవచ్చేమో కానీ ఆ రకమైనటువంటి క్వాలిటీస్ నాలో ఉంటే క్షేత్రస్థాయిలో ప్రజల మధ్య నిలబడి ప్రజలతో కలిసి వారితో మమేకమై పోటీలో నిలబడి అధికార రాజకీయాలు నడపాలంటే మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి మనకి ఉపయోగపడేలా లేదు. నేను ఏదన్నా అలాంటి పోటీలోకి వెళ్ళి ఏదైనా విజయం సాధించినట్లయితే పది మందికి ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. ఎమ్మెల్సీగా అలాంటి మంచి కార్యక్రమాలు చేయగలిగాను. మరోసారి చట్టసభల్లోకి వెళ్ళగలిగితే ఇంకా మంచి జరుగుతున్నటువంటి ఆలోచనతోటి నేను వారికి చెప్పి వారిని కన్విన్స్ చేసి నేను పార్టీని నుంచి బయటికి రావడం జరిగింది. ఈ రోజు నుంచి నేను జిల్లా కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షుడిని, దానికంటే ముఖ్యంగా మాజీ శాసనమండలి సభ్యుడిగానే నన్ను మీరు గుర్తించాలి. ప్రస్తుతానికి జిల్లా కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు కంటే కూడా ఆ సందర్భంలో ఇలా పార్టీ వదులుతున్నాను లేకపోతే నేను వేరే నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏంటనేది నేను పార్టీలో ఉన్నటువంటి నాయకులకి కార్యకర్తలకు తెలియజెప్పాల్సిన బాధ్యతను కూడా నేను విస్మరించలేదు. నిన్నటి నుంచి జిల్లాలో ఉన్నటువంటి చిన్న నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు, చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ల ద్వారా నేను నేను తీసుకున్న నిర్ణయాన్ని వారి స్పందనని కోరాను. అదేవిధంగా నిన్న రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నాకు ముందు నుంచి బాగా అనుభవం ఉన్నటువంటి నియోజకవర్గానికి చెందిన కార్యకర్తలు అందరూ నాయకులందరితో మీటింగ్ పెట్టాను. ఇవాళ అర్బన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులతో మీటింగ్ పెట్టాను. వారెవ్వరికీ కూడా నేను వారిని ఏదో మనతో రమ్మను కూడా ఆ ఉద్దేశంతో నేను చెప్పలేదు. వారందరికీ నా అభిప్రాయాన్ని తెలియజేయడానికి, దాన్ని బట్టి వారి స్పందన తెలియజేయడానికి చెప్తే దాదాపుగా ఒక ఎనభై శాతం మంది నుంచి తొంభై శాతం వరకు అందరూ కూడా నేను తీసుకున్న నిర్ణయాన్ని సంపూర్ణంగా సమర్థించారు. అది ఇక్కడే ఓపెన్గానే జరిగింది కాబట్టి అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఎవరైనా వక్రీకరించాలంటే నేను చెప్పలేను, కానీ పూర్తిగా తొంభై శాతం మంది నన్ను సమర్థించారు. పది శాతం మంది కూడా వారందరూ మిమ్మల్ని వదిలి ఉండటమో లేకపోతే మీరు మమ్మల్ని వదిలి ఉండటమో మాకు బాధాకరమైన విషయం అనేటువంటి మాట చెప్పారు తప్పితే ఇంకెవరికి కూడా ఏ రకమైనటువంటి అసంతృప్తి లేదు. ఒక కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నా మీద చిన్నపాటి అసంతృప్తి కూడా ఎవరో వ్యక్తపరచలేదు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇంకా ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత మంచి రోజులు అన్నారు. ఇరవై తొమ్మిదో తారీఖు వరకు నేను చెప్పట్లేదు, కానీ పూర్తిగా పార్టీ వదిలేసి వేరే పార్టీలోకి వెళ్ళటానికి కూడా నిర్ణయించుకున్నాను. అది మంచి రోజు చూసుకుని ఏ రోజు వెళ్తాను, ఏ పార్టీలోకి వెళ్తాను అనేది మళ్ళీ మీకు నేను
అది కానీ తెలుగుదేశం పార్టీలో చేస్తున్నారండి.
వైసీపీలోకి అంటున్నారండి, కరెక్టేనా?
ఇప్పుడు వాస్తవానికి చెప్పాల్సి వస్తే మనకి ఇంకా నేను కాంగ్రెస్ వదిలేస్తే వెళ్ళవలసినటువంటి పార్టీలు రెండేనండి. ఒకటి టీడీపీ, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్.
ఇవే కదండి ఉన్నాయి, రెండే ఉన్నాయి.
అదే ఆ రెండే ఉన్నాయి. రెండింటిలో దేంట్లోకి వెళ్తాననేది మంచి రోజుల్లో చెప్తే మంచిదని ఆలోచిస్తున్నాను. అంతకంటే
జనసేన.
అంటే మీ అనుచరులు మీ మీతో పనిచేసిన నాయకులు ఉన్నటువంటి పార్టీలోకి వెళ్తారు, లేదంటే గతంలో మీకు
నిజం నిజం చెప్పాలంటే నా సన్ని సన్నిహితులు, మిత్రులు అన్ని పార్టీల్లో ఉన్నారు. అది ఏది చెప్పలేమండి. నేను నాకు నిజంగా తెలుగుదేశం వాళ్ళు కూడా చాలా సన్నిహితంగా ఉన్నారు. అదే వైఎస్ఆర్
దుర్గేష్ గారు, ఇప్పుడు ఆల్రెడీ వైసీపీ వాళ్ళతో మీరు కలిసారు, ఏదో మాట్లాడారు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ మా కాంగ్రెస్ తరఫున మీకు.
మీరు మీకేమైనా హామీ ఇచ్చారా వాళ్ళు ఏంటి?
ఒకటి చెప్పాల్సి వస్తే నేను ఇప్పుడు కాదు, ఒక కొన్ని నెల రోజుల క్రితం, ఒక రెండు నెలల క్రితం తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా మాట్లాడాను. వారు నాతో మాట్లాడారు. ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు మాట్లాడారు, నేను వారితో మాట్లాడాను. అంతవరకు నేను ప్రస్తుతం చెప్పగలను.
బాగా చెప్పారండి.
ఇరవై ఇరవై
దుర్గేష్ గారు, మీ లక్ష్యం ఏంటి? అంటే ఒక లక్ష్యం పెట్టుకున్నాను, అది ఏ లక్ష్యం ఏంటి, గోల్ ఏంటి?
అంటే సార్ మీ భవిష్యత్తు లక్ష్యం
లక్ష్యం మీరు అడిగారు, అది స్ట్రైట్గానే చెప్తాను. ఇందులో నేను దాపరికం లేకపోతే మాటలు మింగటం కాకుండా చెప్తున్నాను. ప్రజాక్షేత్రంలో నిలబడి పోటీకి వెళ్ళి ప్రజల తరపున చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించడం ద్వారా నేను అనుకున్నటువంటి కొన్ని పనుల్ని చేయగలుగుతాను. లేకపోతే నా చుట్టూ ఉన్నటువంటి ప్రజానీకానికి కానీ నేను ఎవరినైతే ప్రాతినిధ్యం వహిస్తే వహిస్తున్నానో వారికి మంచి చేయగలుగుతాను నమ్ముతున్నాను కాబట్టి అది నా లక్ష్యం.
అంటే సార్ మీ భవిష్యత్తు లక్ష్యానికి
ఇంకేం
అంటే రూరల్ నుంచి అండి.
అంటే మీరు వెళ్ళబోయే పార్టీ వాళ్ళు ఏదైనా ఆహ్, మద్దతు అంటే ఓకే. నిర్ణయం ఓకే చేసారా? లేకపోతే ఇంకా
కాదండి, నేను ఏ పార్టీలోకి వెళ్ళినా అది కూడా చెప్తాను మీకు. ఏ పార్టీలోకి వెళ్ళినా అది వెళ్ళేదేదో నేను మీకు ఎలా రెండు మూడు రోజులు చెప్తాను. ఏ పార్టీలోకి వెళ్ళినా నేను మాత్రం ఎక్కడా ఎవరికి షరతులతో వెళ్ళను. నా లక్ష్యాన్ని సాధించుకోవడానికి ఉన్న మార్గాలు నేను దాన్ని అన్వేషించుకుంటాను, అలా వెళతాను. కానీ నేను ఏ పార్టీలో జాయిన్ అయినప్పటికీ కూడా ఎవరికి షరతులు పెట్టి ఇలా జరిగితేనే నేను వస్తాననేటువంటి మాట చెప్పే ప్రసక్తి అయితే లేదు. అది కూడా క్లియర్గానే చేసేస్తున్నాను.
అంటే రూరల్ నుంచి పోటీ చేస్తారా వైఎస్ఆర్ అనేది
ఎక్కడ అదే చెప్తున్నా కదా, నేను ఏది షరతుతో వెళ్ళట్లేదు అంటున్నానండి. నేను మీ అందరికీ తెలిసిన మేరకు రాజమండ్రి పార్లమెంట్కి పోటీ చేశాను మొన్న.
అంటే ప్రజాక్షేత్రం సిటీలో ఉంటదా? రూరల్‌లో ఉంటదా అని కూడా అడుగుతున్నా.
అదే అన్నా, రాజమండ్రి పార్లమెంట్కి పోటీ చేసినప్పుడు పార్లమెంట్లో ఆ రెండు ఉన్నటువంటి షెడ్యూల్ క్యాస్ట్ రిజర్వ్డ్ సీట్లు మినహాయిస్తే ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి అర్హత ఉన్నట్టే నాకు పార్లమెంట్కి పోటీ చేశాను కాబట్టి.
అంటే ఇప్పుడు
రెండింటిలో బై యాక్సిడెంట్గా నేను షెడ్యూల్ క్యాస్ట్లో లేను కాబట్టి పోటీ చేయలేదు.
అవునండి.
అంతే తప్పితే తదిమా ఐదింటిలో నాకు అవకాశం ఉంటుంది.
అంటే పార్లమెంట్కే దుర్గేష్ గారు వెళ్తే బాగుంటుందన్న అభిప్రాయం ఎక్కువ మందికి
మళ్ళీ పార్లమెంట్లో పోటీ చేసే ఆలోచన
దుర్గేష్ గారు ట్వంటీ నైన్త్కి మీరు పిక్చర్ ఇస్తారు
ఉంది.
ట్వంటీ నైన్త్ అయిన తర్వాత ట్వంటీ నైన్త్ వరకు
అయిన తర్వాత.
దుర్గేష్ గారు, మీతో పాటు మీతో మీతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారా?
కలవరండి.
అంటే ఇప్పుడు ఈ రాజమండ్రి నియోజకవర్గం సంబంధించి కాకుండా జిల్లా వైజ్గా ఏమన్నా ఉన్నారా?
ఇప్పుడు నాతోటి వ్యక్తిగతంగా కానీ ఫోన్ల ద్వారా కానీ చాలామంది మిత్రులు నాతో పార్టీలో కొనసాగుతున్న వాళ్ళందరూ కూడా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీతో పాటు ఉంటామని చెప్పేవాళ్ళు చాలా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు.
జనసేన అయితే బాగుంటుంది సార్.
అంటే దుర్గేష్ గారు ఎ- ఎంపీగా జనం ఎక్కువ మంది అనుకుంటూ ఉంటారు, బాగా మాట్లాడతారు కదా, సబ్జెక్ట్ ఉందని. మీరేమనుకుంటారు?
ఆయన ఏదో లక్ష్యం చేరాలని అనుకుంటాడు, జనసేన ఇవన్నీ.
మీ మీరు మీరిచ్చిన సలహాను తప్పనిసరిగా స్వీకరిస్తాను. అది ఏం జరుగుతుందో చెప్పలేం కదా.